దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. ఆమెన్. నేడు దేవుడు మీతో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నీవు నా దాసుడవు, నీవు నా దాసురాలువు, నిన్ను ఎడబాయకుండా ఏర్పరచుకుంటుని, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకొనునని స్పష్టముగా సెలవిచ్చుచున్నారు. నీ మీద అసూయ కలిగి కోపపడు వారందరూ సిగ్గుపడి మళ్ళుదురు. అన్యాయముగా నీతో వాదించువారు మాయమైపోదురు, నశించిపోదురని దేవుడు రూఢిగా చెప్పుచున్నాడు. కావున భయపడకుండా దేవుని సాయం కోరి ధైర్యంగా ముందుకు సాగితే గాఢాంధకార పరిస్థితిలో నుండి లేవనెత్తి ఆయన కృపలతో నింపి దీవించి కాపాడునుగాక. ఆమెన్. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.